శ్రీమాత్రే నమః. మనం ఏదైనా పూజ చేసేటప్పుడు మనిషిని యొక్క శరీరంలో ఉన్న నవరంధ్రాల నుంచి ఒక్క ముక్కు రంధ్రాలు తప్ప ఏ రంధ్రంలో నుంచైనా వాయువు వెళ్తుందనుకోండి, అప్పుడు ఏం చెయ్యాలి? వెంటనే బయటికి వెళ్ళి స్నానం చేసి పూజ చేయాలి. అలా ఎన్నిసార్లు చేస్తారు? పూజ ఎప్పుడు పూర్తవుతుంది? అందుకని ఆవలింత కానీ వేరే ఇతర రంధ్రాల నుంచి వాయువు బయటకు వెళ్ళగానే కుడి చెవి మీద చెయ్యి వెయ్యాలండి. ఎందుకంటే ప్రతి మనిషిని యొక్క కుడి చెవిలో గంగాదేవి యొక్క అంశ ఉంటుందండి. కావున అలా వాయువు బయటికి వెళ్ళినప్పుడు ప్రతిసారి మీరు కుడి చెవి మీద చెయ్యి వేస్తే, అలా చేస్తే గంగా స్నానం చేసినట్టేనండి. ముఖ్యంగా ముక్కుల నుంచి తప్ప మానవుడి యొక్క నవరంధ్రాల నుంచి దేంట్లో నుంచి అయినా సరే వాయువు వెళ్తే పూజ చేసేటప్పుడు ఆవలింత కానీ వేరే రంధ్రాల నుంచి కానీ వాయువు బయటికి వెళ్తే వెంటనే కుడి చెవి చెయ్యి కుడి చెవి మీద చెయ్యి వెయ్యాలి. కుడి చెవి మీద చెయ్యి వెయ్యాలి. అలా చేస్తే గంగా స్నానం చేసినట్టే. ప్రతి మనిషి యొక్క కుడి చెవిలో గంగాదేవి అంశం ఉంటుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా చేస్తే పూజ చేసినప్పుడు ఆవలింత వస్తే చేసిన యొక్క ఫలితం పోతుందని బాధపడక్కర్లేదు. వెంటనే కుడి చెవి మీద చెయ్యి వేసి మీ పూజ కొనసాగించండి. మళ్ళీ మళ్ళీ స్నానం చేయవలసిన అవసరం లేదు.